మా సబ్స్క్రైబ్ కోరిక మేరకు ఈరోజు మటన్ కర్రీతో తిండిపోటీ అయితే పెట్టుకుంటాను. అలాగే స్పెషల్గా ఇంకా వాళ్ళు మటన్ కర్రీ అని చెప్పి మేము బాస్మతి బగారా కూడా వేసుకున్నాం దాంతో పాటు కాంబినేషన్కు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
ఈ రోజు అయితే మేము బాస్మతి రైస్ తో బగారా అయితే వేసినాం.
బగారా.
అలాగే మటన్ కర్రీ మనిషికి ఒక్క పులియం బొక్క వచ్చింది ఫ్రెండ్స్, ఇద్దరికి చెరొక్క పులియం బొక్క.
హ్మ్.
లత, పులియం బొక్క ఎప్పుడైనా తిన్నావా?
ఆ! చెప్పాలే. ఎప్పుడు తినలేదు. కానీ నాకైతే ఈసారి ఏసిండు. ఎట్లుంటదో ఇగ తినాలే. మరి ఇగ ఎప్పుడు తిందామా అన్నట్టుగున్నది. చూద్దాం.
పులియం బొక్కతో అయితే నేను కూడా రెడీలో ఉన్నా.
హ్మ్.
అలాగే చిన్నగా, ఎందుకంటే బాస్మతి రైస్ కానీ మటన్ కర్రీ కానీ అరగదని చెప్పి చిన్న స్ప్రైట్ అయితే తీసుకున్నాం. లత, రెండు అంటే ఏది మొత్తం రెండు ఉడవాలి.
అంతేనా?
నువ్వు అది ముందే తాగు, ఇది ముందే తిను, నువ్వు ఏదైనా చెయ్యి. కర్రీ అయితే మనకు ఎప్పుడు పోటీలో లేదు, ఎందుకంటే కర్రీ అనేది మన మోషన్స్ అయితే తింటే కర్రీని ఇష్టమైన కర్రీ చేసుకో, రైస్ ఉడవాలి, స్ప్రైట్ ఉడవాలి.
ఆ! సరే. హ్మ్. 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 ఆహా! అంటే ఇది ఒకటి లెస్ అన్నట్టు అదొకటి.
అంటే నీ ఇష్టమైన కర్రీ తిను, అట్లా నువ్వు ఎట్లా తిను, మొత్తమే తిను, సగమే తిను, అది నీకు అవసరం లేదు.
ఆహా! ఆహా! మొత్తం మీదనైతే తినాలంటావు. ఆ! సరే, సరే.
ఇది రైస్ను స్ప్రైట్ అయితే మనకు ఇంపార్టెంట్.
హ్మ్. నాకైతే మంచిగా అనిపిత్తాంది ఈరోజు.
ఇక లత
ఎందుకో ఇగో ఈ రైస్‌ని చూత్తనైతే మొత్తం ఇంత పొడుగు సేమియాల్లాగా ఉన్నది. సేమియాలు.
సేమియాలే కదా బాగా, బాస్మతి అంటేనే, బాస్మతి రైస్ అంటేనే సేమియా లాగా ఉంటుంది.
సన్నగా సేమియాల్లాగా ఉన్నది. సేమియాలాగా. ఆ!
చూసారా ఫ్రెండ్స్, లత నాకు నోరు ఊరుతుంది, నువ్వు అన్ని చెప్పి నాకు వేడి చేయకు.
హ్మ్.
ఓకేనా ఫ్రెండ్స్, మరి నువ్వు లెక్క పెడతా, నేను లెక్క పెట్టనా?
సరే, సరే. నేనే లెక్క పెడతా.
లెక్క పెట్టు.
1, 2, 3 స్టార్ట్.
స్టార్ట్. ఓకే,
టకటక గెలవాలని బానే ఉన్నది నీకు.
టకటక గెలవాలని ఎప్పుడైనా గెలవాలనే ఉంటుంది, ఎవరికైనా గెలవాలనే ఉంటుంది.
పప్ప. నాకైతే పెళ్ళిళ్ళలో తిన్నట్టే అనిపిస్తాంది. ఆ వాసన, రైసు, ఇది మటను సేమ్ పెళ్ళిళ్ళలో తిన్నట్టే అనిపిస్తుంది.
ఇక బాస్మతి బగారా రైస్, ఇటు మటన్ కర్రీ, ఇక పెళ్ళిళ్ళ తిన్నట్టు ఉండకపోతే ఇంకెట్లుంటుంది.
స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుకున్నది.
తీసుకుంటాను మరి.
తిని తిని ఇంకేంది ఇక.
వావ్, ఈరోజు అయితే అరకిలో మీద చిటాకు రైస్ దొరుకుతుంది.
ఎందుకు చిరాకు ఎక్కువేనా?
చిటాకు ఎక్కువ ఉన్నది, అట్లా ఎక్కువ తింటే పోతుంది.
మటన్ కర్రీ కదా అందుకనే కావచ్చు.
మటన్ కర్రీ కొంచెం ఎక్కువ ఉన్నది కదా, ఒక పెళ్ళి వేస్తాడు అనిపిస్తాను నాకు. పెళ్ళినే పోటీ పెట్టుకుని తిన్నట్టున్నది.
విందు విందు.
ఏం ఫంక్షన్ పోయినా మరి.
ఈరోజు SRINU FOODS లో ఫంక్షన్ జరిగింది, తింటాను అందుకనే.
అయితే లత SRINU FOODS function అయినా,
ఈరోజు
SRINU FOODS function కూడా ఒక రోజు చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా SRINU FOODS లో ఫంక్షన్ కూడా చేస్తాం, మీ అందరినీ పిలుస్తాం. ఎందుకు అంత దూరం ఎదగాలని అయితే నేను కోరుకుంటున్నా.
ఏ మాట కామాట చెప్పాలి లత, మటన్ అయితే సూపర్. ఎన్నో ఫంక్షన్లు అన్నట్టు
నిజమా?
సూపర్ ఉంది. ఇక నేను ఏదైనా ఫంక్షన్ అయితే నీతోనే అడుగుతా.
ఆహా, పెద్ద పెద్ద గంజులు అనరాదు కదా నాకు.
అంతేనా?
ఇంతకంటే అర్థం కావచ్చు కానీ పెద్ద పెద్ద కంటే అనరాదు.
పులియం తిన్నావా?
ఇంకా తింటా.
నేను చెప్తాను, నా పులియం సగం అయిపోయింది. నేను కర్రీ సరిపోతే నా కర్రీ తీసుకోవచ్చు, కర్రీలో లెక్కలేదు, ఇష్టం.
సరిపోతుంది నాకు.
రైసే కండిషన్ నాకు. ఈ పూలెం బొక్క గురించి పెళ్ళిళ్ళ నాకు రాలే నాకు రాలే అని చూడండి. ఇక్కడ వస్తే లైట్ తీసుకుంటాను. లత మెల్లమెల్లగా అనేస్తానుగా.
అవ్వ బాగా తాగుతానవా? ఓ దేవుడా, ఫాస్ట్ ఫాస్ట్ ఉన్నావా?
నీకు చెప్పినా కదా, నీ ఇష్టం, నీ ఇష్టం. నీకు ముందే చెప్పిన. నీకు ముద్ద అత్తలేదురా బాబు.
రావద్దు.
ముద్ద వచ్చేసరికి రెండు ముక్కలు తిన్నాను.
అయ్యో నాకు వస్తలేదు, ఏంది చూసినా కానీ వస్తలేదు. అబ్బా తీయవా?
చూసినా? నీకు తీత నా టైం వచ్చు కదా.
అబ్బా అమ్మతోడు ఇదైతే ఘోరం ఫ్రెండ్స్, చూడుల్లి.
మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎవరు ఎవరు ఏం పెడతావు? అగో రెండు బుక్కలు తింటా చూసినావా? మరి ఏమని చెప్పి అమ్మో, అందుకని ఎవరు పాపం అని అంటారు ఈ రోజులల్లా. ఇప్పుడు తీసి ఇచ్చిన పాపం అని రెండు బుక్కలు తినబోతాను, నాకు మైనసే కదా.
కాదు, నువ్వు తెచ్చినా నేను మటన్ ఆడతానా? బగారా రైస్ ఇది వేసినా బిర్యానీ?
ఇప్పుడు అదంతా మనకు ముఖ్యం కాదు కదా.
మరి
ఇక్కడ తిండి పోటీలో నీకు తీసి ఇచ్చే అంత టైం వేస్ట్ లా నువ్వు తింటాను ఆగుతలేవు కనీసానికి. అది నేను అనేది. నువ్వు కష్టపడి అంటాను ఓకే, నువ్వే నాకన్నా ఎక్కువ పని చేస్తాను, కష్టపడతాను, నీకే ఎరిక.
చూడు ఫ్రెండ్స్, నేను కష్టపడతలేను కానీ నేనేం కష్టపడతానా? తినాలే తొందరగా కానీ అలే ఇవాళ.
అందుకనే ఇప్పుడు నేను చూసి నేర్చుకుంటారు వాళ్ళు. పాపం అని సాయం చేస్తే నేతి పట్టు లేదని లేచి లేచిపోయినట్టు చేస్తాను నువ్వు.
అయ్యో దేవుడా,
మరి నా కోసమే తింటాడు, మరి ఆగుతా మరి అంటే లేదు, ఆమె పని ఆమె తింటాంది. అమ్మో వెళ్దామనే. బాబా బాబా బాబా, నేను గుంజుకోను కదా, ఎందుకు దాచిపెడతాను?
లేదు లేదు, ఆగు, వేవత్తాంది, మాట్లాడిపిస్తా.
మన ఫాలోవర్లకు ఇది కనబడద్దా, ఇదంతా కనబడాలి కదా అని ఇటు సైడ్ పెట్టిన.
ఇలా ముక్కల్ని వేసుకో.
అబ్బా
అరే నేను చెప్పినా కదా కూరకు లెక్కలేదు, నీ ఇష్టం. ఒక అన్నం ఒక స్ప్రైట్ ముందు చెప్పినా చెప్పలేదా ఫ్రెండ్స్? మీరే చెప్పండి, మీరైతే సాక్షులు. మటన్ కూర ఎవరు ఎంత తిన్నా మంచిది, అది లెక్కలేదు, రైస్ స్ప్రైట్ అనే చెప్పాను నేను.
అగో అగో ఇదేంది కథ? ఊరి దేవుడా, ఎక్కడ కథ? అరే రే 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 రే,
మేము పడేయలేక
పడేలే వెళ్తాను. టకటక తిందామంటే బొక్కలు వస్తానే.
మొక్కలైతే ఇక వీళ్ళు ఉన్నాయి అంట్లు కూడా ఇక దులుపుకొని పరగపత్తి పెడతారు. పరగపత్తి అంటారు కదా, పరగ అన్నం పెడతారు. ఇగో నాకైతే ఒక ఫంక్షన్లో తిన్నట్టు అనిపించింది ఫ్రెండ్స్ ఈ మటను బిర్యానీ సూపర్.
మంచి టేస్ట్ ఉన్నది, సూపర్.
లత నీకేమనిపించింది? మీరు ఎప్పుడైనా కూడా మటన్ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా బిర్యానీ అన్నా బగారా అన్న వేసుకోండి ఫ్రెండ్స్. మేము బగారా వేసుకున్నాం, మళ్ళీ వట్టి రైస్తో కాదు బాస్మతి రైస్ తోటి బగారా.
బగారా.
సేమ్ మనం ఫంక్షన్లో తిన్నట్టు ఫంక్షన్లో బగారా బిర్యానీ చేసుకుంటారు కదా, నాకు అనిపించింది. సూపర్ ఉంది. ఈ విధంగా కూడా మర్చిపోయాను అసలు, స్ప్రైట్ మర్చిపోయాను కదా.
అమ్మా
ఎందుకంటే ఒక రైస్ అప్పుడే తిన్నా కదా, స్ప్రైట్ మర్చిపోయాను అనుకున్నా.
అయితే నేనే గెలుద్దామంటే టకటక తిన్నా, తిని ఆయన కొంచెం ఉన్నామనగానే తిందామని చూసిన.
ఇగో ఇగో
అమ్మా కొంచెం మిస్ అయింది, కొంచెం మిస్ అయింది.
ఉన్నది అట్లా ఒక చుక్క ఉన్నది కొంచెం మిస్ ఆల్రెడీ అన్నం అయిపోయింది, నేను లైట్గా సైలెంట్గా ఉన్నా.
అబ్బా లేదు లేదు, అది కూడా ఉడవాలన్నావు నువ్వు.
అదే
అసలు స్ప్రైట్ లేదని అనిపించింది ఆయనకు.
నాకు దాని మీద గుర్తులేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక రైస్ వస్తాన ఆలోచనతోటి
అసలు ఎప్పుడో అయిపోవు అది.
పరగపత్తిలాగా ఏరుకుంటే ఒక్కొక్క
నేను ఇంకింత ఎంత లేట్ చేస్తాడో చూద్దామని నేను చూస్తానా, కానీ అది చూస్తలేడు ఆయన. ఇదే అసలు ఇది ఉన్నదన్నట్టుగా ఆయన గుర్తుకులేదు.
నేను గుర్తులేదు, లేకపోతే ఎప్పుడో కథం చేస్తున్నాను నేను. ఓన్లీ ఒక్కొక్క మెతుకు లేకుండా మరీ ఏరుకుంటా ఏరుకుంటా తింటానా, అది అయిపోయింది అనుకున్నా.
అవును అది అయిపోలేదు.
అయినా గెలిచినా, నేనే గెలిచిన కదా, అట్లయినా నేనే గెలిచినా, ఇట్లయినా గెలిచిన.
అమ్మా లాస్ట్ నేను టగడగ తాగితే అయిపో.
అయినా ఇగో అట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్, నా దాంట్లో ఒక్కటి అయినా కూడా ఇప్పటికి కూడా చూడు, నా దాంట్లో ఒక్కటి లేదు. నీ దాంట్లో అదే అది అట్లున్నాయి. ఇప్పటికి కూడా ఛాలెంజ్ ఇస్తాను. ఇక ఇవన్నీ బాగా ఆకులలో కూడా నేను అన్నం వేసుకున్నా, నీకు బాగా ఆకులలో అన్నం అట్లనే ఉన్నది.
ఆకలా లేదా అన్నమే తింటు.
ఏ విధంగా ఛాలెంజ్ తీసినా కూడా
అసలు అసలు పిచ్చి పని చేసినా కానీ టక్కన తాగుతా అయిపోవు, కానీ మొత్తం తాగు.
నేనైతే 100% నేనే గెలిచిన అనుకుంటానా. కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఎవరం గెలిచినామో.
ఎవరు గెలిచిరో కామెంట్ పెట్టుర్రి, కంపల్సరీ పెట్టుర్రి.
నేను ఆల్రెడీ అన్నం తిన్నా, అన్నం
నేను మొత్తం తాగినా, మొత్తం తిన్నా, తిన్న తర్వాత ఇది తాగుడు కొంచెం లేట్ అయింది.
ఇగో ఇగో ఒక్క సుక్క రాలే. అయినా కూడా ఎన్ని దిక్కులు నేను ఓడించిన, ఇక అన్నం తినట్లు ఓడించిన, స్ప్రైట్లో ఓడించిన, అవి ఇప్పటికి కూడా ఇంకా అట్లా అన్నీ ఉన్నాయి. అయినా ఉప్పు కూడా ఓడిపోయినారు, ధైర్యం వత్తలేదు.
ఫ్రెండ్స్ మీరే కామెంట్ చేయండి ఇక, ఇదంతా కాదు ఈయనతోటి నేను పెట్టుకోలేను ఇక.
ఓకేనా ఫ్రెండ్స్? అగో సరే ఫ్రెండ్స్, మా రోజులు ఎప్పుడు ఉంటుంది, మీరైతే ఎవరికి కామెంట్ పెట్టండి.
పెట్టాలి కంపల్సరీ.
నేనే గెలిచినా అని అనుకుంటాను, ఎందుకంటే అన్న ఎప్పుడో తిన్నా, స్ప్రైట్ కూడా తాగినా, అయినా ఇంకా ఇప్పటికి కూడా ఇంకా అట్లున్నాయి నా దాంట్లో.
లాస్ట్
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీరు ఏ తిండిపోటుతోటి తినాలో కింద కామెంట్ అయితే పెట్టండి. అలాగే మాకు మటన్ కర్రీతో తినమన్నా మరొకసారి జీమెయిల్ ఇస్తున్న ఫ్రెండ్స్, ఈ సబ్స్క్రైబ్ చేయబట్టి మేమైతే ఈ రోజు మటన్ కర్రీ తిండిపోటు అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you, bye.
Bye.